ఇదిగోండి, మీరు అడిగారని చెప్పి వెజ్లో స్పెషల్స్ చెప్తున్నాను, ఆర్డర్ పెట్టుకుంటారని చెప్పి త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. మరి ఫ్రెష్గా చేసాము. గోంగూర, ఆవకాయ, లెమన్, టమాటో, అల్లం దబ్బకాయ, తీపి ఆవకాయ. మీరు చూస్తున్నవన్నీ అమెరికా పంపడానికి వెజ్ pickles ప్యాక్ చేసి రెడీ చేస్తున్నామండి. ఇదిగోండి, వీటితో పాటు చికెన్ బోన్లెస్ pickle అప్పాలు కూడా చేసాము. అప్పాలకేంటి ఇంతమంది ఫ్యాన్స్ ఉంటారని తెలియదు తెలుసా, రియల్లీ షాక్. యాభై కేజీలు రైస్ ఫ్లోర్ యూజ్ చేసి జంతికలు అప్పాలు వేసాం ఈ నెల మొత్తంలో. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాగా యూజ్ అవుతున్నాయంట, ఇష్టంగా తింటున్నారంట. వాళ్ళ మమ్మీస్ చెప్తుంటే రియల్లీ హ్యాపీగా ఫీల్ అయ్యి, ఎందుకంటే ఇలాగైనా సరే జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తారు కదా. వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే డైలీ ర్యాపిడోస్ బుక్ చేసి పంపిస్తూనే ఉంటాను. సింహాచలం నుంచి మన సబ్స్క్రైబర్స్ అంట. ఇదిగోండి, కిడ్స్ కోసం వాళ్ళకి స్నాక్స్ ఆర్డర్ చేసుకున్నారు. మార్నింగ్ ఫ్రెష్గా చేసేసి ఈవినింగ్ కల్లా డిస్పాచ్ ఇచ్చేసి ర్యాపిడో బుక్ చేసి పంపించేసాము. రియల్లీ మీ సపోర్ట్ ఇలానే ఉంటే ముందుకు వెళ్తానే ఉంటాను. గివ్ వేలో రిమైనింగ్ టూ నేమ్స్ వచ్చేసి లావణ్య మొగసాల, స్వప్న అండి. మీలో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు, త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.